రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒక రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి కొత్త సీఎం, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఈయన కొత్త సీఎం కాదు కానీ అనుభవం ఉన్న సీఎంఏ. కాకపోతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండోసారి ఎన్నికైన సీఎం. మొదటిసారి ఆయన ఎన్నికయ్యారు, మధ్యలో జగన్మోహన్ రెడ్డి గారు రావడం, తర్వాత ఇప్పుడు మళ్ళీ రెండోసారి విభజిత ఆంధ్రప్రదేశ్కి. అయితే ఇప్పుడు ఇద్దరు సీఎంలకి కూడా ఒక అతిపెద్ద సవాలే కనిపిస్తోంది ఇప్పుడు. ఎందుకంటే వీళ్ళిద్దరూ కూడా ఒకప్పుడు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులే. రేవంత్ రెడ్డి కూడా Chandrababu గారితో కలిసి పనిచేశారు టీడీపీలో. తెలుగుదేశం పార్టీ అభ్యున్నతి కోసం ఆయన చాలా కష్టపడ్డారు. తర్వాత తెలంగాణ ఎప్పుడైతే సెపరేట్గా ఏర్పడిందో ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరడం, ఆ తర్వాత కథ అంతా అందరికీ తెలిసిందే. ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నారు. కాకపోతే ఇప్పుడు అతిపెద్ద సవాల్ ఏంటి అంటే, ఒకటి ఆంధ్రప్రదేశ్లో ఈ ప్రకృతి సృష్టించిన బీభత్సం కానీ ఈ వరద ఉధృతి నుండి ఎలా కోలుకుంటారు, పైగా ప్రధానంగా అమరావతి ప్రాంతం కొత్త రాజధాని ప్రాంతమే ఇలా నీట మునగడం. ఖచ్చితంగా ప్రతిపక్షాలు విమర్శలు చేస్తాయి, ఆ విమర్శలను ఎదుర్కోవాలి, ఆ విమర్శలను తిప్పుకొంటాలి, కౌంటర్గా ప్రతి కౌంటర్ ఇవ్వాలి. అదే నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో చూసుకుంటే కొత్త సీఎంకి సవాల్ హైడ్రా. హైడ్రా అనే వ్యవస్థను ఆయనే తీసుకొచ్చారు, ఒక ఏజెన్సీ ఏర్పాటు చేశారు. మొత్తం అక్రమ నిర్మాణాలను ఎక్కడైతే చెరువులను పూర్తి చేసి పెద్ద పెద్ద భారీ భవంతులు, బిల్డింగ్లు నిర్మాణాలు ఏర్పాటు చేశారో ఫామ్ హౌస్ల దగ్గర మొదలుపెట్టి ఇప్పుడు సాధారణ అపార్ట్మెంట్ల వరకు వచ్చేసింది ఆ హైడ్రా వ్యవస్థ. దానికి ప్రత్యేకంగా పోలీస్ స్టేటస్ కూడా ఏర్పాటు చేశారు, ఒక పోలీస్ స్టేషన్ పరిధిని కూడా ఇచ్చారు. దానికి పూర్తిగా సర్వాధికారాలు ఇచ్చేశారు హైడ్రాకి. హైడ్రా గనక నిజంగా ఎక్కడైతే లోతట్టు ప్రాంతాలు, ఎక్కడైతే చెరువులను కప్పెట్టేసి పునాదులు వేసి భారీ భవంతులు, అంటే ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ సెంటర్ లాంటివో, ఫామ్ హౌస్ లాంటివో భారీ భారీ అపార్ట్మెంట్లు ఎక్కడైతే నిర్మించారో వాటన్నిటిని కూల్చేసే పనిలో ఉన్నారు. నోటీసులు ఇస్తున్నారు. నోటీసులు ఇచ్చిన తర్వాత నెల రోజుల్లో వాటిని కూల్చేస్తామని కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు, వార్నింగ్లు ఇస్తున్నారు. ఒకవేళ ఇమీడియట్గా యజమానులు, బిల్డర్లు కనుక స్పందించకపోతే హైడ్రా ఎటువంటి నిర్ణయం తీసుకున్నా ప్రభుత్వం దాన్ని ఎంకరేజ్ చేస్తుంది, ప్రోత్సహిస్తుందే తప్ప వెనకడుగు వేయట్లేదు. ఇంకా దాని మీద కోర్టులకు వెళ్తారా, కోర్టుల నుంచి స్టేలు తెచ్చుకుంటారా, కోర్టులు ఏం చెప్తుంది, ఇదంతా సెకండరీ. కాకపోతే రెండు రాష్ట్రాల్లో కూడా ఇద్దరు సీఎంలకు ఇప్పుడు ఇది ఒక అతిపెద్ద సవాల్గా మారింది. ఇక్కడ కనుక ఆంధ్రప్రదేశ్లో అమరావతి ప్రాంతమైన విజయవాడ త్వరగా కోలుకోకపోతే ఇంకా బెజవాడ వాసులు బెంబేలెత్తిపోతూ ఉంటే ఖచ్చితంగా రేపొద్దున ముఖ్యమంత్రిగా ఉన్న Chandrababu నాయుడు గారికి అతిపెద్ద సవాలే. అలాగే హైడ్రా ద్వారా ఒకవేళ మిడిల్ క్లాస్ వాళ్ళని కానీ, లేదంటే నార్మల్ పీపుల్ని, ఎందుకంటే రాజకీయ నాయకుల్ని బడా బడా బాబుల్ని టచ్ చేస్తే ఎవరు పెద్ద పట్టించుకోరు. సామాన్య వాటర్ జోలికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా అది ఎఫెక్ట్ అవుతుంది. ఈ రెండు సవాళ్ళను ఇద్దరు ముఖ్యమంత్రులు ఎలా ఎలా ఎదుర్కొంటారు అనేది ఇక్కడ వేచి చూడాల్సిన అంశం.